దేవుడంటే మంచివాడండి. ఆయన చాలా మంచివాడండి దేవుడు. ఆయన ఎంత మంచోడంటే నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన సూర్యుడిని ఉదయింపచేసేవాడు ఆయన. దుర్మార్గుల మీద కూడా తన వర్షాన్ని కురిపించే గొప్ప తండ్రి ఆయన. అందరినీ బ్రతికించేవాడు, అందరూ మారాలని కోరుకునేవాడు, అందరూ తన దగ్గరకు రావాలని కోరుకునే నిష్పక్షపాతమైన మన తండ్రి మనస్సు మన తండ్రి అంటే. మరి ఆ తండ్రికి పిల్లలని చెప్పుకున్న మనం అందరం కూడా అదే లక్షణాలు కొనికిపుచ్చుకున్నామండి. అవే అదే మంచితనాన్ని సమాజానికి మనం చూపగలుగుతున్నామా? ఎక్కడైతే దేవుని కుమారుడు ఉంటాడో అక్కడ సమస్త విధములైన మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ఎక్కడైతే దేవుని పిల్లలుంటారో అక్కడ సమస్త విధములైన నీతి సంబంధించిన, సత్యానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయి. వెలుగుంటుంది, అక్కడ వెలుగుంటుంది. తన పిల్లలందరూ ఉన్న చోట తన ప్రసన్నత కనబడాలి, తన ప్రసన్నత కనబడాలి. నిజంగా దేవుడంటే ఇలా ఉంటాడు, దేవుని కార్యక్రమాలంటే ఇలా ఉంటాయి, దేవుణ్ణి నమ్మిన వ్యక్తులు ఇలా ఉంటారు అని మనల్ని చూసి సాక్ష్యం పొందుకోవాలండి. దేవుడు మనల్ని చూసి ఘనత పొందుకోవాలి ఆయన. అట్లాంటి లక్షణాలు మనకేమైనా ఉన్నాయండి?